திமிரு சிறுத்த புலி மாதிரி இருக்கு, பார்வை பெரிய புலி மாதிரி இருக்கு. சவால் விட்டு என் சரக்கை எடுத்து போயிட்டான்பா.
అర్థమైందన్నా. ఆణ్ణి నీ సరుకుని నీకు అప్పగిస్తా.
వీడేంట్రా పోయి పోయి బీడితో ఇరుక్కుపోయాడు. నీ అబ్బా, అందుకే రా బీడి కాల్చొద్దని చెప్పేది.
ఏమైందిరా?
నాగి, పోలీసులు రా.
మనం అనుకున్న చోట సరుకు దాచేయండి. నేను సారా దగ్గరికి వెళ్తున్నా. మీరు వేటపాలెం నుంచి ఓడ్రో మీదుగా మన ఊరు వెళ్ళిపోండి.
రావేమోనని ఎంత కంగారు పడ్డానో తెలుసా? తాళిబొట్టు తీసుకొచ్చావా? కంగారు పడుకు, అది కూడా నేనే తెచ్చాను. క్యా హువా? ఏదో టెన్షన్లో ఉన్నావు. ఇంట్లోంచి పారిపోయి వచ్చిన ఆడపిల్లని నేను నేను కదా టెన్షన్ పడాలి.
నిన్న రాత్రి దొంగతనం చేసి తప్పించుకున్నప్పుడు నువ్వు కాల్చిన ఇద్దరు ఆసుపత్రిలో చావు బతుకులో ఉండారు. మద్రాసులో వారెంట్ ఇష్యూ అయిండాది.
ఇప్పుడు నువ్వు జైలుకి పోతే మళ్ళా నువ్వు జీవితంలో స్టువర్ట్పురంలో కాలు పెట్టలేవు. సారా నాదే, స్టువర్ట్పురం నాదే. నీ ప్రాపర్టీని కబ్జా చేస్తాండా.
అడిగాను కదా, ఒక్కరోజు ఆగమని అడిగాను కదా. ఒక్కరోజు ఆగి ఉంటే మనం ఆ ట్రైన్లో ఉండేవాళ్ళం. ఈ తాళిబొట్టు నా మెడలో ఉండేది. నాకిప్పుడు కూడా రెండు చాయిస్లు ఇచ్చావు. ఏంటో తెలుసా? మా నాన్న నన్ను ఇక్కడి నుంచి తీసుకెళ్ళగలిగితే ఆయనకి నచ్చిన వాడికిచ్చి పెళ్లి చేస్తాడు. వీడు తీసుకెళితే నచ్చినట్టు వాడుకుంటాడు. తుమ్ హర్ బార్ పూछती హూ నా, ఇది బెటరా అది బెటరా అని. చెప్పు, ఏది బెటర్?
సార్, ముందు వాడిని తీసుకోండి.
తీసుకురండి.
సారా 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 వద్దు సారా.
నాగేశ్వరరావుతో శత్రుత్వమే కాదు, ప్రేమ కూడా ప్రమాదకరమే. కని పెంచిన తండ్రిని హత్య చేశాడు. ప్రేమించిన అమ్మాయిని ఆత్మహత్య చేసుకునేలా చేశాడు. పోలీసులు ఎంత కొట్టినా బంగారం ఎక్కడ దాచాడో ఆ విషయం వాడు చెప్పలేదు. క్రైమ్ మద్రాస్లో జరిగింది కాబట్టి వాడిని తమిళనాడు పోలీసులకు అప్పగించారు. కోర్టు పద్నాలుగేళ్ళు జైలు శిక్ష విధించింది.
అబ్ క్యా కహానీ ఖతం హో గయి నా?
స్టూవర్ట్పురం నాగేశ్వరరావు కథ అక్కడే ఆగిపోయింది. కానీ టైగర్ నాగేశ్వరరావు కథ అక్కడే మొదలైంది.
ఏంట్రా சாப்பாடு முட்டட்டம் లేదురా?
వేటాడి బతికే పులి బోన్లో ఉన్న మాంసమే పెట్టాలి.
இது பொண்ணு சாமியோட ஜெயிலு. நான் சொல்றதுதான் செய்யணும், குடுக்கறதான் சாப்பிடணும், புரிஞ்சுதா?
అయితే రేపు బయటికెళ్ళి తింటా సామే.
ஏய், சவுத் இந்தியாவிலே பெரிய ஜெயிலு. முன்னூறு காசு, பதினாலு அடி வாலு, எண்பது வருஷமாச்சு. இது வரைக்கும் இங்க இருந்து ஒருத்தன் கூட தப்பிக்கல. ஓத்த ட்ரை பண்றா நீ. நீ தப்பிச்சாதான் என்னால சொல்ல முடியும். ஓத்த ட்ரை பண்றா.
ட்ரெயின் ஆன ஜாக்லின் கூட அஞ்சுல இருந்து ஆறு அடி தான் சார் ஜம்ப் பண்ண முடியும். ஆனா இந்த செவுரு ஒன்பது அடி சார்.
இந்த ஹைட்டுக்கு ஜம்ப் பண்ணணும்னா கிட்டத்தட்ட எழுபது கிலோமீட்டர் ஸ்பீட்ல வந்தாதான் முடியும் சார்.
అక్కడ ఇన్వెస్టిగేషన్కి వచ్చిన అధికారులు నిర్ఘాంతపోయి చూశారు సార్. నాగి దూకిన గోడ అప్పటి national games high jump record కన్నా ఐదు మీటర్లు ఎక్కువ. ఒక ట్రైన్ జాగిలం దూకగలిగిన ఎత్తు కన్నా మూడు మీటర్లు ఎక్కువ.
டைகர் மாதிரி இல்லப்பா, டைகர் தான்.
అలా జైలు నుండి తప్పించుకున్న నాగేశ్వరరావు డైరెక్ట్గా ఎమ్మెల్యే ఫ్యాక్టరీకి వెళ్ళాడు. సారా చనిపోవడానికి, తను దొరికిపోవడానికి కారణమైన ఎమ్మెల్యే తమ్ముడు కాశీ తల నరికి వాడి మనుషులు ఇరవై నాలుగు మందిని ఊచకోత కోసి చంపాడు sir. And that's how this tiger turned into a man eater.
This guy is a serious threat. P M security beef up చేయండి. And everybody on their toes.
Sir, sorry to interrupt you, I'm still not getting what's happening. P M ఎందుకు సార్ సెక్యూరిటీ బీఫ్ అప్ చేయడం?
నలభై ఎనిమిది గంటల్లో ప్రైమ్ మినిస్టర్ ఇంట్లో రాబరీ చేస్తానని నాగేశ్వరరావు రాసిన letter. It's a threat, it's a challenge.
Sir, ఈ విషయం కాన్ఫిడెంట్గా ఉంచుతాను సార్. లేదంటే ప్రైమ్ మినిస్టర్ సెక్యూరిటీని దాటి ఒకడు లోపలికొచ్చాడన్న విషయం ప్రెస్ వరకు వెళ్ళిందంటే ఇంటర్నేషనల్ లెవెల్లో మన పరువు మొత్తం పోతుంది sir. Please sir.
Mister V I P security, వాడు గోడ దూకి పారిపోవడానికి ఇదేమైనా సెంట్రల్ జైలు అనుకున్నావా? Three wing P M security. సంవత్సరాల తరబడి ప్రయత్నించినా కూడా పిఎం సెక్యూరిటీని ఎవరు బ్రీచ్ చేయలేకపోయారు. He may be good, but he is not good enough. I will prove it. Follow me.
So as per your command I made all the arrangements sir.
Good. All checked?
Sir.
Mister Singh, go to gate one and you go to gate two. P M किधर है?
ऊपर है sir.
Security alert.
Okay sir.
You go that side.
Security alert alert. Open gate three, madam is coming.
నువ్వేదో అన్నావు కదా శాస్త్రి, ఏదైనా చెప్పే చేస్తాడు, చెప్పింది ఖచ్చితంగా చేస్తాడు అని. Where is he?
Sir వాడు ఎప్పుడు
P M security దాటడం అంటే అంత ఈజీ అనుకుంటున్నావా నువ్వు? ఆగు, ఎవరికది?
మేడం के लिए साहब.
మేడం కోసమా? మేడం ఇప్పుడేకా? Madam Prime Minister.
Yes Rajput.
Gate A, alert, alert! Stop the convoy right now, right now!
What happened, Rajput?
Sorry, madam. Just a routine check. Sorry for the inconvenience.
It's okay.
Let the convoy leave.
Sir madam ఇక్కడ ఉన్నారంటే మరి
మనలో ఎవరో ఒకరు సాయం చేయండి, వాడు లోపలికి రాలేడు. ఇప్పుడు నా ఆఫీసర్స్ అందరినీ అసెంబుల్ చేయండి. I personally interrogate them.
అందరూ వచ్చారు సార్. లిస్ట్ మొత్తం చెక్ చేశాను, కానీ సార్తో వచ్చిన రాజు మాత్రం కనిపించటం లేదు.
నాతో రావడం ఏంటి సార్? మీరే పంపించారుగా నన్ను ఎయిర్పోర్ట్లో రిసీవ్ చేసుకోవడానికి. So I thought he's from Delhi police.
Kaun Delhi police? అతను మీతో వచ్చాడు, మీ అసిస్టెంట్ అని మేము అనుకున్నాం. అందుకే అతన్ని లోపలికి రావడానికి అలౌ చేశాం.
బట్ సార్ నేను
ఈ గొంతు గుర్తు పెట్టుకో. అడవిలో తిరిగేవాడికి పులి అలికిడి, ఈ ప్రాంతంలో పనిచేసే పోలీసోడికి ఈ గొంతు వెనికిడి తెలియటం చాలా అవసరం. Sir sir Narasimharaju sir, Delhi police. ఇక్కడికి వచ్చి చాలా కాలం అయింది సార్.
సార్, నాగేశ్వరరావు గురించి తెలిసిన వాళ్ళు చాలామంది ఉన్నారు సార్, కానీ వాడిని చూసిన వాళ్ళు చాలా తక్కువ మంది ఉన్నారు. ఇన్ఫ్యాక్ట్ నేను కూడా ఎప్పుడు వాడిని చూడలేదు సార్.
అతను రోజంతా మీ పక్కనే ఉంటూ మీ సెక్యూరిటీ ప్లానింగ్స్ మొత్తం విన్నాడు. వచ్చినవాడు ఆంధ్ర పోలీసా ఢిల్లీ పోలీసా తెలుసుకోలేని పరిస్థితిలో మీరున్నారంటే shame on you.
Madam Prime Minister actually
వాడు పన్నెండు గంటలు ఇదే కాంపౌండ్లో ఉన్నాడు. వాడి దగ్గర గన్ ఉంది, నాకు ప్రాక్సిమిటీ ఉంది. వాడు ఏమైనా చేసి ఉండొచ్చు.
మేడం ప్రైమ్ మినిస్టర్, మాకు ఒక వారం టైం ఇవ్వండి. Will find him and eliminate him. వాడి ఎన్కౌంటర్ న్యూస్ కూడా బయటికి రానివ్వం.
అసలు వాడు ఇంత రిస్క్ చేసి ఇక్కడికి ఎందుకు వచ్చాడు? డబ్బు దొంగిలించడం వాడి టార్గెట్ అయ్యుంటే వాడికున్న టాలెంట్కి రిజర్వ్ బ్యాంక్ని కొల్లగొట్టగలడు. This is not a robbery Rajput, this is a message. ఆ మెసేజ్ ఏంటో తెలుసుకోండి అండ్ then eliminate him. ఇలాంటి క్రిమినల్స్కి బ్రతికే అర్హతే లేదు. వాడు వదిలేసి వెళ్ళిన లెటర్.
గౌరవనీయులైన ప్రధానమంత్రి గారికి నేను చెప్పినట్టుగానే వచ్చాను. చెప్పినట్టుగానే మీ వస్తువు ఒకటి తీసుకెళ్తున్నాను. దయచేసి మీ సెక్యూరిటీ వాళ్ళు ఉద్యోగాలు తీసేయవద్దు. నన్ను ఆపడానికి వాళ్ళు నలభై ఎనిమిది గంటలు చాలా కష్టపడి ప్రయత్నించారు. ఇట్లు టైగర్ నాగేశ్వరరావు, స్టోటుపురం.
సార్ నిజంగా వీడు చాలా మంచోడు సార్.
अब फिर वो चोरी करके क्या लेके गया?
అవును సార్.
ఇంతకీ వారు దొంగతనం చేసి తీసుకెళ్ళింది ఏంటి?